హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఈవేళ సింపుల్గా కొబ్బరికాయ పచ్చడి చేసి చూపిద్దాం మీకు బెల్లం వేసి అని చెప్పి. ఏంటి తెలుసా ప్రత్యేకత? ఈవేళ ఇది కూడా మీకు చెప్పాలి, రండి చూపిస్తా. మరి వినాయకుడి కొబ్బరికాయలు కొట్టేసాం, అవన్నీ ఏం చేస్తాం, గోరుగులు అడించలేం కదా. చక్కగా ఇగో ముక్కలు, పాప ముక్కలు కోసేసింది. అది ఫుల్గా మిక్సీ పట్టేసి నాలుగు కవర్లో పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాకి. మన చట్నీలు పనికొస్తుంది అది. మళ్ళీ అది నూనె అడిచేసి దేవుడికి మనం నైవేద్యం గట్టా పెట్టకూడదు, దీపారాధన చేయకూడదు. మా అమ్మగారు అలా చెప్పారు, మేము అలాగే చేస్తాం. అవి పచ్చళ్ళ నిమిత్తం వాడేసుకుంటామమ్మా. ఇప్పుడు బెల్లం వేసి ఎండుమిరపకాయలతో మన ఇంట్లో పచ్చడి చేద్దామని. ఓకేనమ్మా. ఇది ఏం చేసామంటే ఇదిగో చెక్కేసమ్మట. ఇది కూడా అక్కదే ఎక్కింది అనుకో, నేను కాదు. ఇదిగో ఇది పచ్చడికి బాగుంటుందని చెప్పి కొబ్బరికాయ ముక్కలు ఎండబెట్టి నూనె ఆడిచ్చి దీపారాధన చేయకూడదు ఏమ్మా, అది సంగతి. ఇదిగో ఇప్పుడు చక్కగా బెల్లం వేసి, బెల్లం తెస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది. ఇదిగో మినప్పప్పు కొద్దిగా, ఉప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు యాభై గ్రాములు ఎండుమిరపకాయలు, పాతి గ్రాములు మినప్పప్పు, ఇదిగో ఎల్లుల్లిపాయ జీలకర్ర. ఇది కొబ్బరికాయ, పెద్ద కాయలమ్మా, ఇంతకో కాయ ఉంది. ఓకేనమ్మా. అది చింతపండు గుజ్జు, బెల్లం ఫ్రిడ్జ్లో ఉంది, పట్టుకొస్తాను. అంతట్లోకి ఏగుతూ ఉంటుంది. కొబ్బరికాయ పచ్చడి అంటే ఇష్టం. పచ్చడి చేసామమ్మా బెల్లంతో చేయమని, కంపల్సరీ బెల్లంతో చేసుకుంటాం. వినాయకుడి చవితి ప్రసాదం ఏదైనా సరే సూపర్ ఉంటుంది. ఇదిగో బాగుంటుంది మినప చెక్కేసుకుంటే కమ్మగా. బెల్లం తెస్తాను ఫ్రిడ్జ్లోకి వెళ్ళమ్మా. ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. సింపుల్గా చేసుకోవాలమ్మా, అంట్లు కూడా తోమలా పోతున్నారు. చక్కగా సింపుల్గా చేసుకోవాలి. సనమ్మ ఎండలోను ఇరగాల చేతికి ఎండుమిరపకాయ సాకూడదు. ఎప్పుడు వేసకాలంలో మిరపకాయలాగా ఉంటాయి నా దగ్గర. అలవాటు అయిపోయింది కొన్ని కొన్ని సేదత్తం పనులు, అవి మానుకోలేం. ఈ చల్లారితే కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకుంటాను నేను. ఇగో అంతే, ద్వారగా వేయించుకోవాలమ్మా, కంగారు పడకుండా సిమ్లో పెట్టుకోండి. ఏగిపోని కట్టేస్తున్నాను, మూకుళ్ళు తలసరి అంతే. ఓకే అమ్మా, మళ్ళీ అక్కడి నుంచి ఇలాగ వచ్చాను వంటగదిలోంచి. ఓకేనా బంగారం? మరి లాక్ చేయాలి కదా, మీకు చూపించాలి కదా, నేను చెప్పానా మా శ్రీరామ్ చైతన్య పుట్టినరోజు అని చెప్పి. ఇదిగో మేనగోళ్ళ గారు పాపి పాప అమ్మా, ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరు. ఓకేనమ్మా? మేనల్లుడు గారు అమ్మాయి. వీళ్ళందరినీ నేనే పెంచుకొచ్చాను. కర్ణాటక అత్తమాన కర్ణాటక చెప్తాను కదా, ఈ ఫ్యామిలీ అంతా కర్ణాటక. మేనమామ గారు అమ్మాయి చేశారని చెప్పాను కదా, మా వదిని, మాకు నలుగురు అన్నయ్యలు అని చెప్పాను కదా, అంతా ఈ సంస్థ అనమాట. అందరికీ రెక్కలు వచ్చినాయి, చక్కగా జాబులు వచ్చినాయి, వెళ్ళిపోతున్నారు. లేకపోతే ఇక్కడే దగ్గరే ఉండేవారు. సాయమ్మ సాయమ్మ అని ఎవ్వరు కూడా వరుస పెట్టి పిలవరు. ఏమని పిలుస్తారు మీరు? సాయమ్మనే పిలుస్తారు. నా మనవడితో సుద్దా కూడా ఏమి ఎవరన్నా అడిగితే చెప్తారన్నమాట. ఇదిగో కేక్ పట్టుకొచ్చారు. ఇది వచ్చి బావరస అవుద్ది. చిన్నోడే అయినప్పటికీ ముద్దుగా బావా అని పిలుచుకుంటారు. మా బావగారి పేరు మళ్ళా నేను కూడా బావా అని పిలుస్తాను. బయట పిల్లమనుకో ఊరుకోరు కదా బయట పిలిస్తే, అందుకని ఏమ్మా ఇదిగో ఇప్పుడు కేక్ కటింగు. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి, మీ అందరూ కూడా బాగోవాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఏమ్మా ప్రతీది కూడా మా ఆనందం మీకు మీ గురించి షేర్ చేసుకోవడానికి ఇంత అవకాశం మాకు దొరికింది. ఎప్పుడు పుట్టినరోజులు చేసుకుంటాం, ఇళ్లలో వీడియోలు తీస్తాం, తీసుకొస్తాం కెమెరామెన్ని, మాకు మేము టీవీలో చూసుకుంటాం. భగవంతుడు ఈ యూట్యూబ్ వాళ్ళకి మట్టుకు చాలా నమస్కారాలు చెప్పాలి. ఇంత అవకాశం యూట్యూబ్ వచ్చి చక్కగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇంట్లో ఏం జరిగినా మీ అందరితో కూడా మేము షేర్ చేసుకుంటున్నాం. ఇంకా ఇంకా ముందు ముందు బోల్డ్ పెళ్ళిళ్ళు గట్ట ఉన్నాయి, బోల్డ్ చూపిస్తా ఉంటా మా అమ్మగారి ఇంటికాడ నుంచి. మరి అందుకని ఇప్పుడు కేక్ కటింగ్ ఓకేనా? కట్ కేక్ తెచ్చారమ్మా, చాలా హడావుడిగా ఉండేది. మరి అందుకని వేళ లక్షవారం బాబా గారి రోజు, అందుకని చెప్పి ఏమీ కూడా ఏమీ లేదు. ఆదివారం ఇద్దాం మంచి ఫంక్షను, ఆ రోజు కూడా మీకు చూపిస్తాను చక్కగా. ఆదివారం జమ్ జమ్ దమ్ బిర్యానీ అందరికీ బాక్సులు పెడతాను చూద్దరు కానీ ఓకేనమ్మా? మరి చక్కగా ఇగో సింపుల్గా, మరి బావరసు కదా అందుకని కేక్ పట్టుకొచ్చింది, కూల్ కేక్ సింపుల్గా ఫ్రెండ్స్తో కట్ చేసాడు బయట ఇక్కడ మాట. అందుకని సింపుల్ హడావిడి. సండే మట్టుకు మీకు స్పెషల్గా చూపిస్తా అమ్మా. రెండు కేక్ కట్ చేయండి. దా కేక్ కట్టుకురమ్మా, పట్టుకో. Happy birthday to you, happy birthday to you, happy birthday Sriram Chaitanya.
Happy birthday happy happy birthday to you.
ఇలాగ ఎన్నో పుట్టినరోజులు చేసుకుని నువ్వు చక్కగా బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోవాలి. నువ్వు మంచి ఉద్యోగాలు వీళ్ళ చదివినా అలాగే నువ్వు కూడా మంచి ఉద్యోగం చేస్తే మా మనవడు ఎంతో ప్రయోజకుడు అయ్యాడని చెప్పి ఆనందం పెంచాం కాబట్టి. తర్వాత ఇంకొక విషయం అమ్మా, మా కుటుంబాల్లో అమ్మమ్మలు పెంచడం ఆనవాయితీ. మా అమ్మగారికి పదకొండు మంది, మా పెద్దమ్మగారు పెంచారు పిల్లలు లేరని చెప్పి. మా అక్కయ్య గారికి పిల్లలు లేరు, మా ఇంట్లో ముగ్గురిని పెంచింది ఆవిడ. ఇదిగో మేనల్లుడు కూతురు అందరూ కూడా ఒక కుటుంబంలాగా ఉంటాం మేము. చిన్న చిన్నవి అందరికీ వస్తాయి, ప్రతి కుటుంబంలోనూ వస్తాయి. చిన్న చిన్నవి మామూలు, అది కూడా లేకపోతే ఇంట్రెస్ట్ ఉండదు. దెబ్బలాడుకుని మళ్ళీ కలిసిపోయామనుకో ఆ ప్రేమ వేరేగా ఉంటుంది, బలంగా ఉంటుంది ప్రేమ. అది మధ్య మధ్యలో చిన్న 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 కీచులాటలు రావాలన్నమాట. అది అలాగ వచ్చినప్పుడు ప్రేమ వస్తుంది. అమ్మా ఇదిగో మరి బట్టలాడండి మీరు చక్కగాను.
పెట్టండి. బావకి ఎడుతుంది మరదలు. అబ్బాబ్బాబ్బా, సూపర్ సూపర్. దరువు కూడా పెట్టమ్మా వాణి తల్లి. వావ్, ఇది ఇంకా సూపర్. తణుకు ప్రగతి కాలేజీలో చేస్తున్నామ్మా మా పాప. ఎన్నో క్లాస్ అమ్మా?
Cool.
స్కూల్లో. ఆ వాణి దాసర శ్రీవాణి పసుపు ప్లేట్ వాళ్ళు ఆడపడుసు. ఆ ఇక్కడ పసుపు ప్లేట్ వాళ్ళు మాట. వాడపిల్లి తెలుసు కదా, వాడపిల్లి ఎలా కొలంగా అంటున్నానమ్మా, ఎవరమైనా వెళ్ళాలి కదా ఒక ఆడబిడ్డ అత్తోరిళ్ళకి. చక్కగా మాట్లాడతారు. మాట్లాడు బంగారం.
మా తమ్ముడు చెయ్యాలి చెయ్యాలి అన్నందుకు సాయమ్మ కిచెన్ స్టార్ట్ చేశారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
హాయ్ అండి. మా నానమ్మ అంటే మా అందరికీ చాలా ఇష్టం. మా నానమ్మని మీరు అందరూ ఇలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks బంగారం. ఎక్కువ మాట్లాడదమ్మా, సిగ్గు ఎక్కువ. ఏదో ఈ రెండు ముక్కలు మాట్లాడింది, చాలా సంతోషం. చక్కగా మీ అందరికీ కూడా మంచి ఆశీర్వాదాలు, మంచి సంబంధాలు రావాలి, ఉద్యోగాలు అందంగా ఈ సంవత్సరం చేస్తారమ్మా. సంబంధాలు మాట చెప్తామనమ్మా. ఫస్ట్ తరం, రెండో తరం, మూడో తరం అమ్మా దాసరోళ్ళు ఆడపడుసులు మాట. మేము మా అక్కయ్య గారు కాలం చేశారు. నాలుగో తరం కాడించి ఇదిగో ఇలాగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి చక్కగా ఇలాగ ఉన్నాం. బాబా గారి దయ వల్ల. మేనగోళ్ళ గారు కూతురు మాట పాప, పాప బాబును. ఇలా పసుపేటోళ్ళు ఇక్కడే ఉంటది మా మేనగోళ్ళ. ఇక్కడంటే మాకు పుట్టిల్లు ఎక్కువ అలవాటు, అందరూ కలిసే ఉంటాం ఉంటారా అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు కదా, కలిసే ఉంటాం అంతా జాయింట్ ఫ్యామిలీలు. ఎందుకంటే మాకు ఎక్కువ మేనర్కాలు ఇళ్లలో, అందుకని అందరూ దగ్గర దగ్గరలోనే ఉంటాం. దుబాయ్లు సింగపూర్లు గట్ట వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరమ్మా, అంతా ఇక్కడే చక్కగా వ్యవసాయాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, వడ్డీ వ్యాపారాలు, డెకరేషన్లో అన్ని అనమాట. దేవుడి దయవల్ల దేనికి లోట్లేదు, అంతా కూడా ఇలాగే ఉంటాం చక్కగా. ఏమ్మా ఇగో మా మేనగోళ్ళు సూపర్ టైలర్ మాట, బ్లౌజులు గట్ట తనే కుడుద్ది. ఈ అమ్మాయిని ఎత్తుకు పెంచాను నేను. కన్నడ మాట్లాడతాను, నీ కన్నడ మాట్లాడితే ನಾನು ಕನ್ನಡ ಮಾತಾಡ್ತೀನಿ, ನಾವಿಬ್ರು ಮಾತಾಡ್ಕಿಂದ್ರೆ ಅವ್ರು ನೋಡ್ತಾರ.
ಹೌದು.
ಹೌದಾ? అది ಜಾಲಲ್ ಕ್ಯಾಂಪ್ದಲ್ಲ ಇದ್ದಾರೆ ಇವರು. ನಮ್ ಸೊಸೆ ಇದೆ ಅಲ್ಲ ಅಲ್ಲಿ ಜಾಲಲ್ ಕ್ಯಾಂಪ್ದಲ್ಲಿ ಸಣ್ಣ ಹುಡುಗದಲ್ಲೇ ಅಲ್ಲೇ ಇದ್ದೀನಿ ನಾನು, ಅದಕ್ಕಲ್ಲೇ ಕನ್ನಡ ಬರ್ತೈತಿ ನಮ್ಗೆ. ఓకేనమ్మా, వంటగదిలోకి వెళ్దాం. బయ చెప్పమ్మ నువ్వే.
హాయ్. మా అత్తయ్య చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎత్తుకుని పెంచారు, బాగా చూసుకున్నారు మమ్మల్ని. ఈ రోజు బర్త్డే మూల ఇక్కడికి వచ్చాము మేము కేక్ కోయించడానికి.
ఒక కిలోమీటర్ ఇక్కడికే మాకు, వాళ్ళకే మాకును.
మా అత్తయ్యకి అందరూ మీరు ఇలా లైక్ చేసి సబ్ చేసేయండి, అందరూ బాగా చూడండి.
ఓకే సూపర్, మాట్లాడదాం, చక్కగా మాట్లాడాం. మీకు చల్లారిపోని ఆడుకుందాం.
సాల్ట్ వేసేస్తున్నాను. బెల్లం నలుగు ఇందులోనే వేస్తానండి అమ్మా. బెల్లం పెద్ద నిమ్మకాయ అంత బాగా తీపి కాదు, సౌరుసి సౌరుసికి వేస్తున్నాను ముక్కలు కోసి. ఓకే, పెద్ద నిమ్మకాయ అంత. ఇవి ఇలా కొట్టేది అక్క కొట్టేసి ఎండ పెడద్ది. ఇలా పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. నిలవ ఉండట్లేదు కదా మీ సరుకును, నిలవ ఉండట్లా. ఆడుకొని చూపిస్తానమ్మా. ఓకేనమ్మా. ఇదిగో కొద్దిగా చింతపండు గుజ్జు చేసుకున్నాను. నాకు ఎప్పుడు గుజ్జు ఉంటుంది కదా, అదో ప్లస్ నాకు. తొక్క చెక్కేమరా చెక్కలు బాగున్నాయని చెప్పి. ఇది రైస్లోకి బాగుంటుంది, చక్కగా ఇడ్లీలోకి కూడా బాగుంటుంది అమ్మా. ఇదిగో చక్కగా ఆడుకున్నాను. ఇదిగో తాజా కరివేపాకు, ఇదిగో ఏమీ కాదు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, మినపచెక్కు. ఆల్రెడీ ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకున్నాం మనం. అది ఈ పోపు లేకపోతే రుచి రాదు. అలా వారమైనా ఉంటుందమ్మా. చక్కగా కావాల్సింది తీసుకుని కర్మ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇడ్లీలోకి, దోశలోకి, భోజనాలు చక్కగా ఉంటుంది అమ్మా. ఇదిగో వేగిపోయింది, చాలేదని వేసానమాట. ఎండు మిరపకాయతో చాలా బాగుంటుంది ఇది. అంతే. నెయ్యితేలు అలాగే వేసుకుంటాం కదా, కంపల్సరీ వాడతాం నెయ్యి. అది సూపర్. ఈ మూకుడు వేడి లాక్కుంటుంది ఇలాగే వేసుకుంటాం. ఓకేనమ్మా.
ఓకేనమ్మా, మరి చక్కగా నచ్చితే అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలి. ఏ మీ అంతా కూడా నా ఫ్రెండ్స్, మంచి ఉన్న చెడు ఉన్న అంతా కూడా మీతోనే నేను చెప్పుకుంటాను, షేర్ చేసుకుంటాను. ఓకేనమ్మా, మరి ఇది నచ్చితే ఇలా చేసుకోండి, ఏ వస్తువు కూడా పాడు చేసుకోవద్దు, చక్కగా ఒప్పుడు చేసుకోండి. ఏమ్మా, ఇది నచ్చితే మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.